జీవో నెంబర్ 115 ను, జీవో నెంబర్ 115 ను. We want justice. We want justice. We want justice. Justice, justice. We want justice. Justice, justice. We want justice. We want justice. We want justice. ఆంధ్రప్రదేశ్లో నర్సెస్ అందరినీ, కాంట్రాక్ట్ నర్సెస్ అందరినీ, కాంట్రాక్ట్ నర్సెస్ సమస్యలను, కాంట్రాక్ట్ నర్సెస్ సమస్యలను. We want justice. We want justice. We want justice. Justice, justice. We want justice. Justice, justice. We want justice. We want justice. We want justice.
వెంటనే 115 జీవోని వెంటనే, 115 జీవోని
రోజు నుంచి కూడా మేము నిరసన తెలియజేస్తూనే ఉన్నాము. జీవో నెంబర్ 115 అనేది రిలీజ్ చేశారు. అది ఏంటంటే ఏఎన్ఎంస్గా ఉన్న వాళ్ళని మా జిఎన్ఎం పోస్టులు ఇచ్చి వాళ్ళని రెగ్యులర్ చేస్తానని చెప్పి ఆ జీవో నెంబర్ 115ని ఇచ్చారండి. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒక్కసారి గవర్నమెంట్ని నేను ప్రశ్నిస్తున్నానండి. ఎందుకనేసి జీవో నెంబర్ 115 వల్ల ఎంతో నష్టం జరుగుతుందండి. మా క్వాలిఫికేషన్ వేరు, వాళ్ళ క్వాలిఫికేషన్ వేరు. ఏఎన్ఎం అనేది 10th అయిన తర్వాత చదివారండి. మేము ఏఎన్ఎం జిఎన్ఎం అనేది మేము 10th కాకుండా ఇంటర్మీడియట్ బైపీసీ చదివి అండర్ మెడికల్ మమ్మల్ని జిఎన్ఎం 3.5 సంవత్సరాలు చదివిన తర్వాత, 3.5 సంవత్సరాలు చదివి ఆ తర్వాత కూడా మా పెన్షన్ ఈ కాంట్రాక్ట్ బేసిక్ ఇవ్వలేదండి. 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు మేము ప్రైవేట్ హాస్పిటల్లో చేసిన తర్వాత మాకు గవర్నమెంట్ అనేది డిఎస్సి సెలక్షన్ కింద అండర్ కాంట్రాక్ట్ బేసిక్లో మాకు సెలెక్ట్ చేసుకుని మెరిట్ లిస్ట్ వారీగా మమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నారండి. మేమేమి జిఎన్ఎం కోర్సుకి చేరడానికి అనర్హులు గవర్నమెంట్ సెలెక్ట్ చేయలేదండి. ఈ సెలక్షన్ ఎప్పుడు జరగలేదండి. గత 15 సంవత్సరాల నుంచి అంటే మూడు ప్రభుత్వాలు మారాయండి మేము కాంట్రాక్ట్ బేసిక్లో ఉండగా. ఫస్ట్ ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారు తీశారండి. తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు 5 ఇయర్స్లో కూడా మేము కాంట్రాక్ట్ బేసిక్ ఉన్నాం. తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు 5 ఇయర్స్ పరిపాలన కూడా మేము కాంట్రాక్ట్ బేసిక్లోనే ఉన్నాం. తర్వాత మళ్ళీ జగన్ గారు వచ్చిన తర్వాత కూడా మేము కాంట్రాక్ట్ బేసిక్లోనే ఉన్నాం. అంటే 15 సంవత్సరాల నుంచి మేము కాంట్రాక్ట్ బేసిక్లోనే ఉన్నామండి. ఎందుకంటే ఎప్పటికైనా తీసిన ప్రభుత్వమే మమ్మల్ని రెగ్యులర్ చేస్తుంది కదా, అలా చేయకుండా ఉండదు కదా అని చెప్పేసి మేము ఉన్నామండి. ఏ రోజు కూడా మమ్మల్ని చేయండి సార్ అని మేము ఎవరిని మా బ్రతిమాలలేదండి, ఎవరిని నిరసన తెలియచేయలేదండి. అదే పొజిషన్లో ఉన్న ఆర్టీసీ వాళ్ళు చేశారండి, అదే పొజిషన్లో టీచర్స్ చేశారండి, అన్ని డిపార్ట్మెంట్స్ కూడా నిరసనలు చేశారు, అన్నీ చేశారు. కాంట్రాక్ట్ బేసిక్ వాళ్ళని రెగ్యులర్ చేయండి అన్నారు. కానీ మేము మాత్రం రాలేదు. ఎందుకంటే ప్రభుత్వం మీద నమ్మకంతో ఎప్పటికైనా మమ్మల్ని చేస్తుంది కదా అన్న ఒకే ఒక్క నమ్మకంతో మేము 15 సంవత్సరాలు ఇలాగే ఉండిపోయాం తప్ప ఏ రోజు కూడా నోరు మదిపి మేము ప్రభుత్వాన్ని ప్రశ్నించలేదు, రోడ్డుకి ఎక్కలేదండి. ఎందుకంటే పేషెంట్లు సేఫ్టీయే ముఖ్యంగా మేము చేసాం.
కోవిడ్ సమయంలో ఎవరండి వాళ్ళ ఫ్యామిలీని వదిలేసి కోవిడ్ సమయంలో కోవిడ్ పేషెంట్ని వితౌట్ హ్యాప్రన్తో, వితౌట్ పీపీటీ కిట్ లేకుండా మేము ఇంజెక్షన్స్ ఇచ్చి మా ఫ్యామిలీస్ మా వల్ల మేము ఇద్దరిద్దరు ఒక్కొక్క ఫ్యామిలీలో ఇద్దరిద్దరు మిస్ అయిపోయామండి కోవిడ్ వల్ల. అయినా కూడా మాకు ఎటువంటి డే ఆఫ్లు కానీ సీఎల్లు కానీ ఏమి ఇవ్వకుండా మమ్మల్ని డ్యూటీ చేయించారండి. అప్పుడు కూడా మేము రోడ్డుకు వచ్చి సార్ మమ్మల్ని రెగ్యులర్ చేయండి సార్ అని అడగలేదండి. మరి ఇప్పుడు ఎందుకు మీరు రోడ్డుకు వచ్చి అడుగుతున్నారని మీరు మమ్మల్ని అడగొచ్చండి. ఎందుకంటే జీవో నెంబర్ 115 రిలీజ్ చేసి ఎంత అన్యాయం చేస్తున్నారండి. ఎందుకంటే 115 ద్వారా ఏఎన్ఎంకి ఆఫ్టర్ ఆల్ 18 నెలల ట్రైనింగ్ ఇచ్చారండి. వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి మా పోస్టులు వాళ్ళకి ఇస్తారంటున్నారండి. ఇది ఎంతవరకు న్యాయం ఒక్కసారి పునఃపరిశీలన చేయండి సార్. ఎందుకంటే మేము ఏమి మిమ్మల్ని మేము బ్రతిమాలుకుంటున్నాం సార్. ఎందుకంటే మేము నోరు విడిచి ఎన్ని సంవత్సరాల నుంచి అడగలేదు సార్. ఎందుకంటే ఎప్పటికైనా మీరు చేస్తారనే నమ్మకంతో అడగలేదు సార్. కావాలంటే మీరు ఎవరినైనా ప్రశ్నించండి సార్. ఎప్పుడైనా కాంట్రాక్ట్ బేసిక్ లో ఉన్న స్టాఫ్ నర్సెస్ ఎవరైనా రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేశారా అని ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి సార్. ఒకవేళ అలా ఉంటే మేము ఇప్పుడే విరమించుకుంటాం సార్. ఎందుకంటే అలాంటి చేయలేదు సార్. మా సూపరింటెండెంట్ మేడంకి మేము కట్టుబడే మేము కోవిడ్లో కానీ దేంట్లో కానీ మేము అలా చేసుకుంటూ ఉన్నాం సార్. మా నోరు మిదిపి మేము ఎవరిని ప్రశ్నించలేదు సార్. ఇప్పుడు ఏఎన్ఎంస్ తీసుకొచ్చి జీవో నెంబర్ 115 ద్వారా మాకు ఎంత అన్యాయం చేయాలనుకుంటున్న ఈ గవర్నమెంట్ మేము అర్చించి అడుగుతున్నాం సార్. దయచేసి మా యొక్క దయించి ఆ జీవో నెంబర్ 115ని వెంటనే రద్దు చేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్న కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు అందరినీ కూడా రెగ్యులర్ చేయాలని మేము మనవించుకుంటున్నాం సార్. అలాగే ఇప్పుడు ఈ జీవో నెంబర్ 115ని అమలు చేయడం వల్ల ఎంత నష్టం జరుగుతుందో ప్రభుత్వానికి తెలుసు సార్, అందరికీ తెలుసు అధికారులకి. ఎందుకంటే ఇప్పుడు ట్రైనింగ్ అవుతున్న జిఎన్ఎం వాళ్ళు ఉన్నారు, బిఎస్సి వాళ్ళు ఉన్నారు, ఎంఎస్సి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎంతో డబ్బులు పెట్టుకుని ఎంతో కష్టపడి వాళ్ళు ఎంతో ట్రైనింగ్లు అయ్యి ఎన్నో ఫీజులు వెతికించి కట్టించుకుంటున్నారు, కట్టుకొని బయటకు వస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు విలువ అవుతారు సార్. వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి? వాళ్ళకు ఒక థాట్ రాదా సార్? ఎందుకంటే ఏఎన్ఎం జరిగిన తర్వాత చాలు మాకు జాబ్ వచ్చేస్తుంది, ఎంఎస్సీలు ఎందుకు బిఎస్సీలు ఎందుకని వాళ్ళు అనుకోరా చెప్పండి సార్? ఎందుకంటే నిజమైన పేషెంట్ కేర్ ఎక్కడ ఉంటుందంటే ప్రాపర్ నాలెడ్జ్ ఉన్నప్పుడే ఉంటది కదా సార్. కనీసం ఒక్క నాలెడ్జ్ లేదు, ఏమీ లేదు, ప్రాపర్ గైడెన్స్ లేదు. అవన్నీ ప్రశ్నిస్తే వాళ్ళని ఏదో కించపరిచినట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు సార్. మేము ఎవరిని ఏం కించపరచట్లేదు సార్. మా దగ్గర ప్రాపర్ నాలెడ్జ్ ఉంది సార్. మేము పేషెంట్లకి మా యొక్క నాలెడ్జ్తో మేము ఎంత కేర్ ఇవ్వగలమో అంత కేర్ ఇస్తున్నాం. మేము ఎంత పేషెంట్ సేవ్ అవ్వడానికి మేము చూస్తాం.
అయినటువంటి తెలంగాణలో రాష్ట్రం విభజించిందో అప్పుడు అక్కడ కాంట్రాక్ట్ బేసిక్ వాళ్ళందరినీ రెగ్యులర్ చేశారు. కానీ ఇక్కడ మమ్మల్ని ఎవరిని రెగ్యులర్ చేయలేదు. తర్వాత 3 సార్లు వాళ్ళు రెగ్యులర్ నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. కానీ మా దగ్గర ఎటువంటి రెగ్యులర్ నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఇప్పుడు ఏఎన్ఎం నుంచి జిఎన్ఎంకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి రెగ్యులర్ పోస్టింగ్స్ ఇస్తున్నారండి. 115 జీవో అని ఒకటి రిలీజ్ చేసి దాని ద్వారా వాళ్ళకి రెగ్యులర్ పోస్టింగ్ అనేది ఇస్తున్నారు. మేమైతే ఎన్నో సంవత్సరాల నుంచి రెగ్యులర్ పోస్ట్ కోసం మేము ఎదురు చూస్తున్నాము. మమ్మల్ని ఇప్పుడు వరకు చేయాలన్నది ఎంతవరకు కరెక్ట్ అండి? ఆల్రెడీ వాళ్ళు గవర్నమెంట్ పోస్టింగ్స్ లో ఉన్నారు. అలాంటి వాళ్ళకి మళ్ళా గవర్నమెంట్ పోస్టింగ్స్ ఇవ్వడం అన్నది ఎంతవరకు కరెక్ట్ మీరు ఆలోచించాలని మేము అడుగుతున్నాము. మేమైతే ఎన్నో సంవత్సరాల నుంచి ఎలాంటి జాబ్ సెక్యూరిటీ లేకుండా, దాదాపు 15 సంవత్సరాల నుంచి ఎలాంటి జాబ్ సెక్యూరిటీ కానీ, మాకు ఎలాంటి శాలరీస్ ఇంక్రిమెంట్స్ కానీ, ఎలాంటి మాకు బెనిఫిట్స్ లేకుండా మేము జాబ్స్ మేము చేస్తున్నాము. ఏదో రెగ్యులర్ అవుతుంది అన్న ఆశతో మేము ఇన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నాము. కానీ ఇప్పుడు మా ఆశలన్నింటి మీద నీళ్లు చల్లేసి మీరు ఆ ఏఎన్ఎం పోస్టింగ్స్ ఇవ్వడం అనేది మాకు చాలా అన్యాయం జరుగుతుందండి. మీరు వెంటనే 115 జీవోని వెంటనే వెనక్కి తీసుకొని మా కాంట్రాక్ట్ బేసిక్ లో ఎంతమంది అయితే రెగ్యులర్ స్టాఫ్ నర్సెస్ ఉన్నారో వాళ్ళందరినీ వెనక్కి రెగ్యులర్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము.
హాస్పిటల్ నుంచి కాంట్రాక్ట్ బేసిక్ స్టాఫ్ నర్సులు మాట్లాడుతున్నాము. మేము గత 3 రోజుల నుంచి కూడా స్టేట్ మొత్తం కూడా నిరసన తెలియజేస్తున్నాము. దానికి కారణం ఏంటంటే అండి, గత ప్రభుత్వము ఎక్కువ ఉద్యోగ కల్పన చేస్తున్నాము, ఎక్కువ మందికి ఉద్యోగాలు ఇస్తున్నాము అనే ఒకే ఒక్క కారణంతో ఎక్కువ సచివాలయాల్లో ఎక్కువ ఏఎన్ఎంల పోస్టులు తీయడం జరిగిందండి. ఆ తర్వాత కొన్ని రోజులకి వీళ్ళు స్ట్రెంత్ వైజు, తర్వాత జనాభా వైజు ఎక్కువైపోతున్నారు కాబట్టి వీళ్ళని ఏదో ఒకటి చెయ్యాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో వాళ్ళకి ఒక నామమాత్రపు ట్రైనింగ్ మాత్రం జిఎన్ఎం ట్రైనింగ్ అని ఇవ్వడం జరిగింది. ఆ ట్రైనింగ్ ఎప్పుడైతే ఇస్తారని ఒక 5వ నెంబర్ జీవో అని ఒకటి రిలీజ్ చేశారు. రిలీజ్ చేసిన వెంటనే కూడా మేమందరం చాలా నిరసన తెలియజేసాం గవర్నమెంట్కి, కోర్టులో కేసు కూడా వేయడం జరిగింది. దానివల్ల ఇప్పుడు ఎవరైతే పిల్లలు జిఎన్ఎం కానీ బీఎస్సీ కానీ ఎంఎస్సీ కానీ చదువుతున్నారో వాళ్ళందరికీ కూడా నష్టం జరుగుతుంది. తర్వాత ఎప్పటి నుంచో కాంట్రాక్ట్ బేసిక్ లో మేము ఈ గవర్నమెంట్ కి తక్కువ జీతాలకు సర్వీస్ చేస్తున్నాము, అలాంటి మాకు కూడా అన్యాయం జరుగుతుంది. ఆ అన్యాయాన్ని అరికట్టడం కోసం మేము మొదట్లోనే దీని మీద నిరసన తెలియజేసి కోర్టులో కేసు వేయడం జరిగింది. అయితే అధికారులు దీనివల్ల మీకు వచ్చిన నష్టం ఏం లేదు, స్టాఫ్ నర్స్ పోస్టులు వీళ్ళకి ఏమి ఇవ్వము, ఓన్లీ ఒక స్కిల్ డెవలప్మెంట్ మాత్రం కోసమే అని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగింది. తర్వాత ఉండి కొలిది దాన్ని పొడిగించుకుంటూ వచ్చి ఈ రోజు ఒక 3 రోజుల క్రితం 115 అనే ఒక జీవోని చాలా దారుణంగా రిలీజ్ చేసి ఏవైతే పోస్టులు ఖాళీలు ఉన్నాయో వాళ్ళకి స్టాఫ్ నర్స్ పోస్టులు ఇస్తాము అని చెప్పడం చాలా అన్యాయము. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ బేసిక్ వ్యవస్థలో నలిగిపోతున్న మాకు అన్యాయం జరుగుతుంది. ఒక అధికారి కూడా జిఎన్ఎం చదివిన స్టాఫ్ నర్సులు ఎవరు లేరు, కొరతగా ఉన్నారు, అందువల్లే ఏఎన్ఎంలకి గవర్నమెంట్ జీతంతో గవర్నమెంట్ డబ్బులతో మేము చదివించి మరీ వాళ్ళకి పోస్టులు ఇస్తున్నామని చెప్తున్నారండి. కావాలంటే గవర్నమెంట్ ఎంక్వైరీ చేసుకోవచ్చండి, ఎంతమంది కాంట్రాక్ట్ బేసిక్ లో ఉన్నారు, ఇన్ని సంవత్సరాల నుంచి ఎంతమంది పిల్లలు చదువుకొని బీఎస్సీలు ఎంఎస్సీలు చదువుకొని వాళ్ళ సొంత డబ్బులతో చదువుకొని బయటకు వచ్చారు, ఎంక్వైరీ చేసుకోండి. కాబట్టి ఎంక్వైరీ చేసుకొని మేము ఎంతో మంది కాంట్రాక్ట్ బేసిక్ లో ఉన్నాం కాబట్టి ఫస్ట్ మా అందరికీ న్యాయం చేయాలి. ఎన్నో సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ బేసిక్ లో ఉన్నాము,
ముందు చేసిన గవర్నమెంట్ చేసిన తప్పుదాన్ని ఈ గవర్నమెంట్ మేము దాన్ని చేస్తుందని మేము అనుకోవట్లేదు, మాకు న్యాయం చేస్తుందని అనుకుంటున్నాము. మన హెల్త్ మినిస్టర్ గారు కూడా పబ్లిక్ లో మాట్లాడుతూ అది చాలా అన్యాయమైన పద్ధతి, ఏఎన్ఎం వాళ్ళకి స్టాఫ్ నర్స్ పోస్టులు ఇవ్వకూడదు అని చెప్పారు. మళ్ళీ ఎందుకు ఏమైందో మాకు తెలీదు. మాకు అన్యాయం చేస్తూ ఒక జీవోని అయితే విడుదల చేశారు. ఈ జీవో వల్ల మాకు వచ్చే నష్టాన్ని మేము గవర్నమెంట్కి తెలియజేస్తున్నాము. దీన్ని, ఈ నిరసనని వాళ్ళు యాక్సెప్ట్ చేసి ఆ జీవోని రద్దు చేయకపోతే కనుక మా యొక్క నిరసనను ఇంకా ఉధృతం చేసి విధులను బహిష్కరించడానికి కూడా మేము వెనుకాడము. ఇప్పుడైతే ప్రజలు ప్రాణాలు వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మా విధులు మేము సక్రమంగా నిర్వర్తిస్తూ విధులకు ఎటువంటి ఆటంకం కలగకుండా మా విరామం టైంలో అయితే మేము నిరసన తెలియజేస్తున్నాము. గవర్నమెంట్ ఒకసారి మా బాధను అర్థం చేసుకుంటారని, మమ్మల్ని రెగ్యులర్ చేస్తారని ఈ మీడియా పూర్వకంగా మేము తెలియజేస్తున్నామండి.